గణపతి అనగా ఏమిటి? గణ అనేటువంటిది బుద్ధికి సంబంధించినటువంటిది, నా అనేటువంటిది విజ్ఞానమునకు సంబంధించినటువంటిది. విజ్ఞాన ప్రజ్ఞానమునకు అధిపతి అయినటువంటి వాడే గణపతి. వినాయకుడు అనగా తనకంటే నాయకుడు మరొకడు లేడు, తనకు తానే నాయకుడు. సర్వకర్మలకును అవిఘ్నమస్తుగా ఆశీర్వదించి పోషించేటువంటి వాడు వినాయకుడు. చెడ్డను ఏమాత్రము చెంతకు చేర్చేటువంటి వారు కాదు. కనుకనే అతనికి ఎలుక వాహనము అన్నారు. మూషికము అనగా చీకటి. రాత్రుల యందు చీకటి చాలా అధికం కనుకనే ఎలుకలు కూడాను రాత్రి యందు సంచరిస్తుంటాయి. చీకటిని దూరం చేసి ప్రకాశాన్ని ప్రకాశింపజేసి జనులకు ఆనందాన్ని ఆదర్శాన్ని అందించేటువంటిది మూషికము. మొట్టమొదట మానవత్వమునకే మాత్రం పరిమితం కాకుండా యావత్ క్రిమికీటకాదులకు కూడాను జంతు జలాలకు కూడాను దైవత్వం అనేటువంటిది ఆదర్శవంతమైనటువంటిది సత్యాన్ని నిరూపించే నిమిత్తమై విఘ్నేశ్వరునికి ఏనుగు తల, ఎలుక వాహనము రెండింటినీ సృష్టించారు. గణపతి అనగా ఏమిటి? గణ అనేటువంటిది.
గజరాజు వస్తుండు కన్నిమూల మహాగణపతి, బంగారు బాల గణపతి, ఎలక పైన ఎక్కిండు లోకాలు.